Hi friends, welcome to my channel. ఈరోజు మనము మా పాప బర్త్డే వ్లాగ్ చూస్తున్నామండి. ఇది లాస్ట్ సండే అయింది. కాకపోతే ఎడిటింగ్ చేసే టైం లేక కొంచెం బిజీగా ఉండి ఎడిటింగ్ చేయలేదన్నమాట. ఈరోజు నాకు కుదిరింది, ఈరోజు చేసి పెడుతున్నా. ముందుగా నా బంగారు తల్లికి హ్యాపీ బర్త్డే టు you నాన్న, గాడ్ బ్లెస్ you. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి. బాబా టెంపుల్కి వెళ్ళినాం. ఎక్కడంటే ఇది బీబీనగర్ దగ్గరలో ఉంటుందండి, కొండమడుగు అని. మేము కంపల్సరీ ఏదో ఒక బాబా టెంపుల్కి అయితే వెళ్తాం అన్నమాట. బాబా టెంపుల్కి వెళ్ళినాం, దర్శనం చేసుకున్నాం. మధ్యాహ్నం భోజనం కూడా అక్కడే తినేసినాం అనమాట. ఇంకా బర్త్డే, మ్యారేజ్ డే ఏమున్నా కూడా ఖచ్చితంగా మేము బాబా టెంపుల్లో అయితే అన్నదానం చేపిస్తామండి. పైసలు రా రాసి వస్తాం అనమాట. ఈసారి ఎక్కడ రాసినామంటే చింతపల్లి బాబా టెంపుల్లో పెట్టినాం అనమాట. ఒక వన్ మంత్ ముందే రాయించి వచ్చాము. ఇంకా అది మాత్రం ఖచ్చితంగా మనం బాబా ఇచ్చింది బాబాకే ఇస్తున్నాం అంతే, మేమేం కష్టపడి ఏమి ఇవ్వట్లేము అట్లా అనమాట. చాలా అంటే చాలా మంచిగా జరిగిందండి బర్త్డే. పిల్లలందరూ వచ్చిర్రు, మస్తు అనిపించింది నాకైతే. ఎవరున్నా లేకపోయినా నాకు నా చుట్టుపక్కల పిల్లలు వస్తే చాలు, మా పాప ఫ్రెండ్స్, బాబు ఫ్రెండ్స్ వాళ్ళు వస్తే నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. పెద్దవాళ్ళు వస్తే నాకు అంతే మంచిగా అనిపించదు, పిల్లలు వస్తేనే బాగుంటుంది, మస్తు ఎంజాయ్ చేస్తారు అసలు. మంచి మంచి ముచ్చట్లు వస్తాయి, డ్యాన్సులు అవి ఇవి బాగా అనిపిస్తుంది. ఇంకా ఇట్లా కొండమడుగు వెళ్ళేసి వచ్చినాము. లెవెన్కి అట్లా బయలుదేరి త్రీ ఓ క్లాక్ ఇంటికి వచ్చినాము. వచ్చిన తర్వాత ఇంకా ఇది స్టార్ట్ చేసినాము. ఇంకా అంటే మేమేం చేయలేదు, నేనైతే వంట చేసిన. ఇక మా సారు, బాబు, మా పాప ఫ్రెండ్ వచ్చింది క్లాస్మేటు, తను అందరు కలిసి బెలూన్స్ అవి ఇవి కొంచెం చిన్నగా డెకరేషన్ చేసిర్రు. అనుకున్నాము వేరే చేద్దామని అనుకున్నాం, కానీ వెనకాల అది కబోర్డ్ ఉంది కదా, టీవీ యూనిట్ ఉంది కదా, అందులో టీవీలో ఏదో ఒకటి పెడితే అదే మంచిగా అనిపిస్తుందిలే అనేసి మేము ఇంకా బెలూన్స్ అవన్నీ పెట్టినా కూడా కనిపించట్లేవు అనమాట అంత మంచిగా. ఇంకా వద్దులే అని జస్ట్ కొన్ని పెట్టిన ఆమె కోసం అనేసి ఇట్లా అయిందనమాట. ఆమెకి ఇష్టమైన కేక్ చేయించినాము, పైనాపిల్ ఫ్లేవర్ ఫ్రూట్ కేక్ బాగా నచ్చుతుంది అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళదే అనమాట బేకరీ, వాళ్ళ దగ్గరే చేయించినాము, చాలా బాగా చేస్తారు. అన్నోజీ అన్నోజిగూడలో ఉంటుందండి, టౌన్షిప్కి వెళ్ళే దారిలో. ఎవరైనా కావాలంటే ఆర్డరింగ్ చేయించుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేయించుకోండి, ఆ బేకరీలో బాగుంటుంది. ఇట్లా బర్త్డే స్టార్ట్ అయిందనమాట. ఇంకా సాయంత్రం సెవెన్ అయింది, సెవెన్ సెవెన్ థర్టీ అయింది స్టార్ట్ అయింది. ఇంకా ఇక్కడ నేను మా వారు కేక్ కట్ చేపిస్తున్నాం. పిల్లలు పాటలు అయితే మస్తు పాడిరండి, పాటలు డ్యాన్సు లెవెన్ అయింది టైము. సెవెన్కి స్టార్ట్ చేస్తే లెవెన్ అయింది. అంటే ఇంకెంత ఎంజాయ్ చేసిరో చూడండి. పిల్లలతోటి బాగా అనిపిస్తుంది అనమాట. నాకైనా పిల్లలు అంటే బాగా ఇష్టం అండి, నాకు మస్తు నచ్చుతుంది పిల్లలలో పిల్లలు, ఇంకా ఆడపిల్లలు అయితే మస్తు అనిపిస్తుంది అనమాట. లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయరు స్కూల్ ఉండేదన్నమాట. స్కూల్ ఉంటే ఫ్రెండ్స్ బాగా వచ్చేది, పాప ఫ్రెండ్స్. ఈసారి బర్త్డే సండే వచ్చింది. సండే వచ్చేసరికి పాపం అందరూ అటు ఇటు వెళ్ళిపోయారు, ఇంకెవరు రాలేదు. ఈ పాప ఒక్కతే కొంచెం దగ్గరలో ఉంటుంది. పాప వాళ్ళ తమ్ముడు ఇద్దరు వచ్చిర్రు. భార్గవి తన పేరు. Thank you so much ఇద్దరికి. ఇక్కడ ఫోటోగ్రాఫర్లు మామూలు కాదండి అసలు. ఫోన్లు పిల్లలు వాడేంత మనం అసలు మనకి ఏం తెలియదు దాంట్లో. నేను యూట్యూబ్లో వీడియోలు పెడతా కానీ నాకు కూడా అసలు ఏం తెలియదు అనమాట. ఎంత ప్రొఫెషనల్గా తీస్తురంటే. ఈమె నా ఫ్రెండు, వీళ్ళకే బేకరీ ఉంది, స్వీట్స్ అన్నీ, బిర్యానీ పాయింట్ అవన్నీ ఉన్నాయన్నమాట. నా బెస్ట్ ఫ్రెండు భాగ్య. ఎవరు వచ్చినా రాకపోయినా నాకు ఈ మొక్కతి వస్తే చాలు, మా ఓన్ సిస్టర్ లాగా మంచిగా ఉంటాం అనమాట కలిసి. మంచిగా చూసుకుంటుంది. పిల్లలు కూడా ఆమెకు బాగా ఇష్టము. తను వాళ్ళ పాప బంగారం, బాగా కలిసి ఉంటారనమాట, మంచిగా అనిపిస్తుంది నాకు. అందుకే ఎవరిని పిలిచినా పిలవకపోయినా కూడా నేను ఖచ్చితంగా భాగ్యనైతే పిలుస్తా అండి, వస్తుంది. నేను ఆమె ఏమిటికి పిలిచినా నేను కూడా వెళ్తా. కొంచెం దూరంలో ఉన్న ఇల్లులు వెళ్తాం. నాకు చాలా ఇష్టం తనంటే, బాగా అనిపిస్తుంది అనమాట. ఆమె కోసమనే సెవెన్ థర్టీ వరకు వెయిట్ చేసినాము. కొంచెం వేరే ఫంక్షన్ ఉంది అని రాకుంటే. ఈమె ఇప్పుడు గిఫ్ట్ ఇచ్చిన పాప మా పాప వాళ్ళ టీచర్ వాళ్ళ పాప. తర్వాత వీళ్ళేమో ఈమె క్లాస్మేట్ అనమాట, పాప క్లాస్మేట్ భార్గవి వాళ్ళ తమ్ముడు. మాకు ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటారు. ఫైవ్ ఓ క్లాక్ అట్లా వచ్చి కొంచెం బెలూన్స్, ఆమెకి హెయిర్ అవన్నీ చూసుకుందనమాట. బ్యాంగిల్స్ అవి ఏం సెట్ అవుతాయి అని వాళ్ళే చూసుకురు సార్, నేనేం చేయలేదు. ఇంకా పెద్దవాళ్ళు అవుతురు కదా, ఇక వాళ్ళే అన్నీ చూసుకుంటారు మంచిగానే. ఇంతకుముందు అయితే ఇక నేను అన్నీ చూసి పెట్టేది, ఇప్పుడు నాకు ఆ పని తప్పిపోయిందనమాట. ఎప్పుడు బర్త్డే ఉన్నా ఈ పాప అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇంకా నాకు ఇక్కడ అసలు నచ్చని విషయం ఏంటంటే, నాకు పిల్లలు గిఫ్టులు తెస్తే ఎందుకో నాకు నచ్చదండి. నాకు నచ్చదు, మా వారికి నచ్చదు, మా పాపకు కూడా ఇష్టం ఉండదు అనమాట. గిఫ్టులు వద్దు అని అని అంటుంటాం అనమాట. మా చిన్నోడైతే తెలియక చాక్లెట్స్ అవి ఇవి అయితే తీసుకుంటాడు, కానీ మా పాప అయినా మేమైనా ఎందుకో మాకు అంత గిఫ్ట్ అంత ఇష్టం ఉండదు. వాళ్ళు వస్తే చాలు అనుకుంటాము. నేనైతే తీసుకెళ్తా మళ్ళీ, ఏమో నాకు అట్లా అనిపిస్తుంది ఎందుకో గిఫ్టులు అంటే అంత మంచిగా అనిపించదు అనమాట. ఈ పిల్లలు ఇద్దరు పైన ఒకరు కింద ఒకరు ఉంటారు మా అపార్ట్మెంట్లో. వీళ్ళంతా ఇక బాగా ఆడుకుంటారు డే మొత్తం. ఇలా సండే హాలిడేస్ వచ్చినప్పుడు మంచిగా ఆడుకుంటారు. పిల్లలు కూడా మంచిగా వస్తారనమాట, బాగా అనిపిస్తుంది. ఈ పాప కూడా బాగా వస్తుంటుంది, బాగా మాట్లాడుతుంది. వీళ్ళు ముగ్గురు, ఇద్దరు అమ్మాయిలు, ఈ బాబు ముందు నిలబడ్డ బాబు.
ఇప్పుడు వెళ్ళిండు చూడు ఈ బాబు అనమాట. నేను దిగను దిగను అంటుంటే మా వారు మీరు ముగ్గురు దిగాలి, ఫోటో మంచిగా అనిపిస్తుంది దిగండి అని ముగ్గురిని ఆ బాబుని కూడా పంపించి దింపించినాం. వీళ్ళైతే ఖచ్చితంగా పాపం పిలిస్తే బాగా వస్తారండి పిల్లలు, నాకు మంచిగా అనిపిస్తుంది వీళ్ళు. కొంతమంది ఏమో కొంచెం పోవాలా అది ఇది అన్నట్టు ఉంటుంది. ఇది మేము ఫస్ట్ అక్షింతలు వేసినాం, అది ఫస్ట్ నుంచి మధ్యలోకి వచ్చింది వీడియోలో. తర్వాత ఇక్కడ గ్రూప్ ఫోటో దిగుదాం అనుకుంటున్నాం. ఒకళ్ళు దిగుదామంటే ఇంకొకరు వెళ్ళిపోతారు అనమాట. ఎంత ఫన్నీ అయిపోయిందంటే అంత ఫన్నీ అయిపోయిందనమాట. అసలు బర్త్డే కలే లేదనమాట. మేము ఫోటో దిగుతుంటే ఆమె వెళ్ళి వెనకాల టీవీలో ఆమె ఫోటో పెట్టుకోవాలనుకుంటుంది, ఆ ఫోటో కోసం వెతుక్కుంటారు అనమాట. ఇక్కడ ఈ పిల్లలు చూడండి, ఇక మమ్మల్ని ఫోటో షూట్ చేస్తారు అనమాట. మీరు ఇట్లా దిగండి అట్లా దిగండి అని చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్క కథలు చేస్తారు అనమాట. మేము దిగం దిగం అంటున్నా కూడా నిలబెట్టి మరీ దింపుతా ఉన్నారు ఫోటోలు. పండు లేదు కదా, నువ్వు మీరు దిగండి మీరు దిగండి అని నా ఫ్రెండ్ నేను ఒక ఫోటో దిగినాం. ఇక వీళ్ళు అప్పుడే డ్యాన్స్ స్టార్ట్ చేసిరనమాట. చూడండి ఇక్కడ మా వారు పిల్లలందరికీ కేక్ ఇవ్వడానికని కట్ చేస్తుంటే ఈ పక్కన డ్యాన్స్ చూడండి ఎట్లా చేస్తారో. ఈ ఫుల్ హ్యాండ్ టీషర్ట్ మా బాబు మస్తు డ్యాన్స్ చేస్తాడండి, బాగా చేస్తాడు. ఈ పిల్లలందరూ ఎంత బాగా డ్యాన్స్ చేస్తారంటే అంత బాగా డ్యాన్స్ చేస్తారు. మాకు విసుగు వస్తుంది సౌండు ఇది అది అని, కానీ వాళ్ళకు మాత్రం అసలు విసుగు లేదు, అసలు అలసటే రావట్లేదు. ఎంత అంటే అంత డ్యాన్స్ చేస్తురు, అసలు వద్దన్నా కూడా వినట్లేరు. అపార్ట్మెంట్ కదా, కొంచెం కింద వాళ్ళకి సౌండ్ కూడా వస్తుంది, ఏమనర్లేండి అంకుల్ వాళ్ళు చాలా మంచి వాళ్ళు, ఎవ్వరు ఏమనరు, కంప్లైంట్స్ ఏమి ఉండవు. కానీ ఇంకా లెవెన్ అవుతుంది పాపం పడుకుంటారు కదా పెద్దవాళ్ళు ఉన్నారు అది ఇది అని అంటే ఎంత చెప్పినా అసలు వినట్లేరండి. ఇంకా వేస్తాం ఇంకా వేస్తాం, డ్యాన్స్ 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 డ్యాన్స్. ఇగో ఇక్కడ గ్రూప్ ఫోటోకి వచ్చింది మేడం, అగో వెనకాల ఒక ఫోటో సెట్ చేసి ఇప్పుడు వచ్చి దిగిందనమాట గ్రూప్ ఫోటో. మళ్ళీ ఇలా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర నిలబడి దిగిరు. ఎప్పుడు ఎక్కువ మంది వచ్చేది, ఈసారి అసలు నేనే ఎందుకో నాకు ఎక్కువ మందిని పిలవాలనిపించలేదు, అట్లా సింపుల్గా చేద్దాంలే అనిపించింది. ఈమె ఫ్రెండ్ ఇంకా అన్నం పెట్టిందనమాట.
ఏ మాసం అయిపోయినాక పెట్టుకుందాం.
ఏం లేవు కర్రీ, ఒక చట్నీ, పప్పు, సాంబార్, పెరుగు, అప్పడం, బగారన్నం, వైట్ రైస్ ఇవే చేసిన. ఎప్పుడు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేసేది, ఎక్కువ ఐటమ్స్ చేసేది. ఈసారి ఎందుకో నాకు అంత అలసిపోయినా అనమాట. టెంపుల్కి మధ్యాహ్నం వెళ్ళి అక్కడ వెళ్ళి అటు తిరిగి ఇటు తిరిగి అలసిపోయినాం. నాకు అంత చేయాలని ఇంట్రెస్ట్ లేదు అసలు. బయట నుంచి తెద్దామనుకున్నాం కానీ బయట ఫుడ్ అంత నాకు ఇష్టం ఉండదు. ఎక్కువ నేను ఇంట్లోనే చేస్తాను, ఎంత కష్టమైనా ఇంట్లోనే చేసి నా చేతులతో వండితేనే నాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకో మరి అట్లా అనిపిస్తుంది. ఇదిగోండి మా బర్త్డేకి వచ్చిన చుట్టాలు, పెద్ద మనుషులు వీళ్ళంతా. నా ఫ్రెండ్ వడ్డిస్తుంది మంచిగా, పెద్ద చేయితనది బాగా వడ్డిస్తుంది, అందరికి బాగా పెడుతుంది అనమాట. మా పాప అప్పుడే అంత పెద్దగా అయిపోయారు. నాకు అప్పుడే ఎంత నైన్త్ క్లాస్కి వచ్చిందా అనిపిస్తుంది. చాలా అంటే మంచి హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇక డ్యాన్స్ స్టార్ట్ చేసిర్రు, మామూలు డ్యాన్సులు కావండి అవి. చూడండి ఇక టీవీలో ఒక పాట, ఇక్కడ ఒక పాట, ఇక ఇట్లేసిర్రు డ్యాన్సులు అయితే. ఎవరిని ఆప ఆపలేకపోతున్నాం మేము, వద్దు ఇప్పుడే తిన్నారన్నా కూడా వినట్లేరు. అవన్నీ తీసిర్రు, ఎక్కడ ఎక్కడ పడేసిర్రు, మంచిగా డ్యాన్స్ చేస్తారు అనమాట. ఇక నేను కూర్చొని తింటున్నా, తినుకుంటా నేను మా వారు కూర్చొని తినుకుంటా వీళ్ళ డ్యాన్స్ చూస్తున్నాం. మొత్తానికైతే ఇట్లా జరిగిందండి బర్త్డే. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. Thank you పిల్లలు అందరికీ.
చూస్తారంట. ఎక్కువ మంది చూస్తే నాకు వాచ్ అవర్స్ పెరుగుతాయి. నేను కొంచెం సబ్స్క్రైబర్స్ అయితే బాగా పెరుగుతారు కానీ వాచ్ అవర్స్ తక్కువ ఉంటున్నాయి. ఇక ఇక్కడ మొత్తం తొట్టి గ్యాంగ్ అంతా యాడ్ అయ్యిండ్రు. ఇక కొంతమంది వెళ్ళిపోయారు, ఒక నలుగురు ఐదుగురు పిల్లలు వెళ్ళిపోయారు. టెన్ థర్టీ అట్లా అవుతుందని వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళ వరకు డ్యాన్స్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక ఇంతే video. Bye bye, thank you for watching.